ఓ అబ్బాయి అమ్మాయి బైక్ మీద వెళ్తూ ఉన్నారు. బైక్ కాస్త స్పీడ్గా వెళ్తుంది. ఆ అబ్బాయి వెనకే బుర్కా వేసుకున్న అమ్మాయి. వీరిద్దరిని చూసిన ఓ ఆరుగురు వీరిని ఫాలో అవుతూ వచ్చారు. వీరికి ఎందుకో భయమేసి కాస్త వేగం పెంచారు. అయినా సరే ఆ ఆరుగురు మూడు బైక్ల మీద చాలా వేగంగా ముందుకు వచ్చేశారు. వారి బైక్ని అడ్డగించేశారు. బైక్ ఆపగానే ఆ అబ్బాయి పేరు అడిగారు. సచిన్ అని చెప్పాడు ఆ అబ్బాయి. అంటే హిందువుగా గుర్తించేశారు. ఇక ఆ ఇద్దరిని కాస్త పక్కకు తీసుకెళ్లారు. అంటే రోడ్డు పక్కనే ఉన్న ఒక దుకాణంలోకి తీసుకెళ్లారు. ముస్లిం అమ్మాయిని బైక్ ఎక్కించుకుంటావా అని ఒకటి పీకారు. ఆ తర్వాత అమ్మాయి దగ్గరికి వచ్చి బుర్కా తీయాలని కోరారు. ఆమె తీయనంది. ఆ తర్వాత ఆ ఆరుగురిలో ఒకడు అమ్మాయి బుర్కాను బలవంతంగా తొలగించాడు. మరొకడేమో ఆ మహిళ జుట్టు లాగి ఆమెను చెంపదెబ్బ కొట్టాడు. మరో ముగ్గురేమో సచిన్ కొట్టే పనిలో పడ్డారు. మొత్తానికి ఆరుగురు కలిసి వీరిద్దరిని నానా హంగామా చేశారు. ఇక పక్కనే ఉన్న స్థానికులంతా కూడా చూస్తూ ఉన్నారు. కొద్దిసేపటికి గానీ కదలలేదు. తీరిగ్గా వచ్చి ఎలాగో అలా వీరిద్దరిని కాపాడారు. ఆ తర్వాత విడివిడిగా వీరిని పంపించేశారు. అయితే వీరిద్దరూ సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, బ్యాంక్ వెళ్లారు. ఎందుకంటే వీరిద్దరూ అక్కడ బ్యాంక్లో పనిచేస్తూ ఉంటారు. ఓ లోన్ రికవరీ కోసం వెళ్ళి వస్తూ ఉండగా ఈ ఆరుగురు వ్యక్తులు అడ్డగించి వారి పేర్లు అడిగారు. ఆ తర్వాత హిందూ ముస్లిం అని విడదీసి కొట్టారు. ఇంకేముంది, బ్యాంక్ ఎంప్లాయీస్ ఊరుకుంటారా? వెంటనే పోలీసులను పిలిచారు. పోలీసులు జరిగిన కథ మొత్తం తెలుసుకున్నారు. ఆ ఆరుగురిని అరెస్ట్ చేశారు. అసలు విషయం ఏమిటంటే ఈ ఆరుగురు కూడా ఉత్తరప్రదేశ్లో సీఎం yogi adhityanath పాలనలో ఉన్నారని మర్చిపోయారు పాపం. ఎందుకంటే yogi adhityanath మాక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఆ తర్వాత వీరికి తెలిసొచ్చింది. స్టేషన్లో వీరికి మామూలు రేంజ్ ట్రీట్మెంట్ ఇవ్వలేదు. యోగి మార్క్ ఏంటో చూపించారు. చూస్తున్నారు కదా కుంటుకుంటూ కుంటుకుంటూ వస్తున్న వీడియోలు. ఆ ఆరుగురు వెధవలు వీళ్లే. పేర్లు సర్తరాజ్, షాదాబ్, ఉమర్, హర్ష్, షోయబ్, షమిగా గుర్తించారు పోలీసులు. ఈ ఆరుగురు నిందితులు పోలీస్ స్టేషన్లోనే కుంటుకుంటూ వచ్చి క్షమాపణలు చెబుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మరి వీళ్ళందరికీ కూడా యోగి మార్క్ ట్రీట్మెంట్ సరిపోతుందా లేదా, ఇంకా ఏమైనా పనిష్ చేయాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. గోలీ నీకైనా దిగాలి, నాకైనా దిగాలి. ఇది గోలీమార్ సినిమాలో డైలాగ్. కానీ అక్కడ ఉంది యోగి తుపాకీ. ఆ తుపాకీకి గోలీ దింపడం మాత్రమే తెలుసు. అసలు యూపీలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావడం లేదు. కానీ బయటి ప్రపంచానికి మాత్రం లైవ్లో హత్యలు కనిపిస్తున్నాయి. సమయం రాత్రి పది గంటల నలభై నిమిషాలు. హాస్పిటల్ ముందు ఒక వ్యాన్ ఆగింది. అందులో నుంచి చైన్లతో కట్టేసిన అతీక్, అతని తమ్ముడు దిగారు. చుట్టూ పోలీసులు, తొమ్మిది మంది మీడియా జర్నలిస్టులు. వారు హాస్పిటల్కి వెళ్లకముందే ఇంటర్వ్యూ చేయడం మొదలుపెట్టారు జర్నలిస్టులు. మూడు రౌండ్లలో భద్రత, మొత్తం పదిహేడు మంది పోలీసులు, కెమెరాలు కూడా రోల్ అవుతూ ఉన్నాయి. నాలుగు జాతీయ ఛానల్స్ లైవ్లో నడుస్తున్నాయి. జనం పలచుగానే ఉన్నారు. ఆతిక్, అష్రఫ్లు నడుచుకుంటూ వస్తున్నారు. మీ జర్నలిస్టుల కారణంగానే నేను బ్రతికి ఉన్నాను అన్నాడు ఆతిక్. అదే అతని చివరి మాట. మీడియా జర్నలిస్టుల ముసుగులో నకిలీ ఐడి కార్డులు, డమ్మీ కెమెరాలు, లోగోలతో వచ్చిన ముగ్గురు దుండగులు పాయింట్ బ్లాంక్లో ముందు అతీక్ని కాల్చారు. ఆ తర్వాత తన అన్నను కాల్చారని చూసేలోపే అతి దగ్గర నుంచి అష్రఫ్ను కూడా కాల్చి చంపేశారు. పోలీసులు వారిని వారించే ప్రయత్నం చేసినా సరే తగ్గలేదు. వరుసగా దగ్గర నుంచి పది రౌండ్ల కాల్పులు జరిపి మీడియా ముందే పోలీసుల రక్షణలో మాఫియా డాన్ అతీక్, అతని సోదరుడు నిమిషంలో చనిపోయారు. ఇదంతా కూడా యాభై ఐదు సెకండ్లలో జరిగిపోయింది. మరి ఇండియాలోనే అతిపెద్ద డాన్ ఇంతటితో యూపీ హత్యలు ఆగిపోతాయా, లేదంటే ఇంకా ఉన్నాయా? యోగి తుపాకీ లిస్టులో ఇంకా ఎంతమంది ఉన్నారు? ఈ చంపిన ముగ్గురు కూడా ఇప్పుడు ఎన్కౌంటర్ అవుతారా? ఇదే ఇప్పుడు నేషనల్ వైడ్ ప్రశ్న. అసలు ఇంతకీ ఎంతమంది ఎన్కౌంటర్ అయ్యారు? యోగి తుపాకీ లిస్ట్ ఏంటో ఓసారి చూద్దాం. ఉత్తరప్రదేశ్ అంటేనే దేశంలో నేరాలకు అడ్డాగా పేరుండేది. ఎంతలా అంటే ప్రతివాడు రౌడీగా చలామణి అయ్యేవాడు. కొంతమంది బయట రాష్ట్రాల్లో నేరాలు చేసి గ్రామాల్లో దాక్కునేవారు. అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో పాలన అంత సులువు కాదు. ఇక గత ప్రభుత్వాలు అంటే ఎస్పీ, బీఎస్పీలు నేరగాలు పోలీసులను, నాయకులను బెదిరిస్తూ బరి తెగించి హత్యలు చేస్తున్న వారిని అవసరాలకు వాడుకున్నాయి. కేవలం అవే కాదు, మధ్యలో బీజేపీ సర్కార్ హయాంలో కూడా నేరగాళ్లకు స్వర్గధామంగా మారింది యూపీ. అయితే రెండు వేల పదిహేడులో యోగి సీఎంగా మారిన తర్వాత వచ్చి రాగానే గూండారాజ్ని సహించను, నేరగాళ్లను మట్టిలో కలిపివేస్తానన్నారు. ఎంతలా అంటే ఒక కానిస్టేబుల్ను క్రిమినల్ చంపితే చలించిపోయి అంత్యక్రియలకు హాజరయ్యారు ఆయన. కన్నీళ్లు పెట్టుకున్నారు. నేరగాళ్లకు నచ్చినట్లు చేస్తే ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థ ఉండి ఎందుకన్నారాయన. అందుకే వేలాది మంది నేరగాళ్లను, పదుల సంఖ్యలో గ్యాంగ్స్టర్స్ని కుక్కను చంపినట్లు చంపుతూ ఉన్నారు. ఆ కానిస్టేబుల్ హత్య యోగి చేత కంటతడి పెట్టించింది. ఆయన చితి మీద ప్రమాణం చేసినట్టున్నారు యోగి. అయితే ఈ గ్యాంగ్స్టర్ అతీక్ అహ్మద్ కొడుకు అసద్తో పాటు షార్ప్ షూటర్ అయిన గులాంను చంపిన తర్వాత యూపీ రాజకీయ పార్టీలే కాదు, ప్రతిపక్షాలు యోగి తీరును తప్పుపడుతున్నాయి. ఎందుకంటే ఇలా చంపుకుంటూ పోతే కోర్టులెందుకు, వాటిని మూసేసి తుపాకీతో న్యాయం చేయమని వెటకారం చేస్తున్నారు. కానీ వ్యవస్థ విఫలమైంది కాబట్టే యోగి న్యాయం చేస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. అంతెందుకు, ఎంతో మందిని చంపించిన ఆతిక్ అహ్మద్ మీద వందల కేసులున్నాయి. కానీ ఇంకా జైళ్ల చుట్టూ ప్రజాధనంతో తిప్పుతున్నారు పోలీసులు. అతను చేయని నేరమంటూ లేదు. ఆ ఫ్యామిలీలో మొత్తం హంతకులే. తన తమ్ముడిని ఓడించిన రాజ్పాల్ను చంపించి బై ఎలక్షన్ పెట్టిస్తానని హత్య చేసిన నీచుడు. పోలీసులను కొట్టాడు, ఉన్నతాధికారులను తిట్టాడు, జర్నలిస్టులను చంపేశాడు, వందలాది కబ్జాలు, బెదిరింపులతో ఇష్టం వచ్చినట్లు చేశాడు. అయినా సరే ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా కూడా గెలిచి పదవులను వెలగబెట్టాడు. అలాంటి మనుషులను చంపినవాడు దర్జాగా బయట తిరిగితే వ్యవస్థ ఫెయిల్ అయినట్లే కదా. పట్టపగలే ఆతిక్ కొడుకు అసద్ తన మనుషులతో సాక్షిగా ఉన్న ఉమేష్ పాల్ను, అతని అంగరక్షకులైన అమాయకపు కానిస్టేబుళ్లను పట్టపగలు కాల్చి చంపాడు. తుపాకీలతో బజార్లో పడి రెచ్చిపోతుంటే ఎన్కౌంటర్ చేయక ఏం చేస్తారు? రౌడీలకు చట్టాలుండవు కానీ ప్రభుత్వానికి పోలీసులకేనా అని జనం నిలదీస్తున్నారు. అందుకే ఉమేష్ హత్య కేసులో ఉన్న వారందరినీ పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఇరవై ఒక్క ఏళ్ళు కూడా లేకుండానే రౌడీ అవతారం ఎత్తిన అసద్ను చంపకుంటే ఏం చేస్తారనేది యోగి మద్దతుదారుల మాటలు.
పాపం ఇద్దరు కానిస్టేబుల్ భద్రత కోసం ఉంటే కనికరం లేకుండా వాళ్ళని కూడా కాల్చి చంపాడు అసద్. మరి అలాంటి వాడిని అరెస్ట్ చేసి రాజమర్యాదలు చేస్తే అది అలుసుగా మారిందని వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. రెండు వేల పదిహేడులో బుల్డోజర్ను బయటకు తీసి ఎన్కౌంటర్లు మొదలుపెట్టిన తర్వాత రౌడీలు, పాత నేరస్తులు ఉచ్చపోసుకోవడం మొదలుపెట్టారు. యోగి వచ్చాక ప్రతి పదమూడు రోజులకు ఒక ఎన్కౌంటర్ జరిగిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. వాటిలో కొన్ని అనుమానాస్పద మరణాలు కూడా ఉన్నాయట. ఏది ఏమైనా నేరగాళ్లకు ప్రాణం తీస్తామనే భయం లేకుంటే భయపడరనేది యోగికి బాగా తెలుసు. గత నలభై ఏళ్లలో యూపీలో గూండాలదే రాజ్యమైంది. యోగి సర్కారు వచ్చి రాగానే నేరగాళ్లకు హెచ్చరికలు జారీ చేశారు. స్వయంగా సీఎం yogi adhityanath కూడా తెలిపారు, నేరాలు చేస్తే కాల్చి చంపేస్తామని. భయపెట్టినా సరే ఎవరు పట్టించుకోలేదు. పోలీసులకు రూల్స్ ఉంటాయి, ప్రతి బుల్లెట్కి లెక్క చెప్పాలని అనుకున్నారు. కానీ హత్యలు చేసి పారిపోయిన వారు కోర్టు వాయిదాలకు రాకుండా తిరుగుతున్న ఒక్కొక్కరిని వేసేయడం మొదలుపెట్టారు. రెండు వేల పదిహేడులో ఏకంగా ఇరవై ఎనిమిది మంది కరుడుగట్టిన నేరగాళ్లను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. మొదటి పది ఎన్కౌంటర్ల తర్వాత పారిపోయి కోర్టుకు రాకుండా బెయిల్ మీద బయటకు వెళ్లి వాయిదాలకు రాని వారు పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టిన వారి ఇంటికి వెళ్లి మరీ కాల్చివేశారు పోలీసులు. ఇంకొంతమంది దొరక్కపోతే ఇళ్లను బుల్డోజర్లతో కూల్చేసింది యూపీ సర్కార్. దీంతో వేలాది మంది మమ్మల్ని జైల్లో పెట్టండి మహాప్రభు అంటూ పోలీస్ స్టేషన్లో కాదు, లాయర్లతో కోర్టులోనే లొంగిపోతున్నారు. దీంతో కోర్టులు, జైళ్లకు నేరస్తుల క్యూ మొదలైంది. అయితే యూపీలోని బడా గ్యాంగ్స్టర్ల ఏరివేత రెండు వేల పదిహేనులోనే మొదలైన కొంతమంది వేరే రాష్ట్రాల్లో కేసులుండడంతో అక్కడ లొంగిపోయి జైల్లో దాక్కున్నారు. గ్యాంగ్స్టర్ ఆతిక్ అహ్మద్ కూడా గుజరాత్ కేసులో లొంగిపోయి సబర్మతి జైల్లో నక్కాడు. మిగిలిన వారిని వేసేమని ఆదేశాలిచ్చారు యోగి. దీంతో స్పెషల్ టాస్క్ ఫోర్స్కు విపరీతమైన పని ఏర్పడింది. ఈ టీంలో మెరికల్ లాంటి పోలీసులను ఉంచారు. ఇక జూలై పది రెండు వేల ఇరవైలో పేరు మోసిన గ్యాంగ్స్టర్ వికాస్ దుబే ఎన్కౌంటర్లో చచ్చాడనే వార్త యూపీని షేక్ చేసింది. ఈ వికాస్ మీద యూపీ సహా పక్క రాష్ట్రాల్లో కూడా కేసులున్నాయి. మనుషుల ప్రాణాలను సులభంగా తీయటమే కాదు, బయట పెట్టి హీరోలా బతికాడు. ఇలాంటి నీచుడు భయంతో పోలీసులకు లొంగిపోయాడు. కానీ వాడికి కర్మయోగి రూపంలో వచ్చింది. పోలీసులు ఒక కేసు నుంచి మరో కేసులో దుబేను కొట్టేస్తున్నారు. జూలై పది రెండు వేల ఇరవైన గ్యాంగ్స్టర్ వికాస్ దుబేను ఉజ్జయిని నుంచి కాన్పూర్ తీసుకువెళ్తున్నారు పోలీసులు. వికాస్ చుట్టూ మెరికల్ లాంటి పోలీసులున్నారు. అయితే వికాస్ ప్రయాణిస్తున్న వాహనం ప్రమాదానికి గురై తిరగబడింది. దీంతో వికాస్ పారిపోవడానికి ప్రయత్నించడంతో పోలీసులు తుక్కు తుక్కుగా కాల్చి చంపి ఎన్కౌంటర్ చేసి పారేశారు. అంతే, ఒక్కసారిగా బడా క్రిమినల్స్ మొత్తం మళ్లీ విడతల వారీగా బెయిల్ వచ్చినా రద్దు చేసుకుని జైలుకు వెళ్తున్నారు. అయితే జైలుకు వెళ్లిన పోలీస్ వాహనంలోనే ఎన్కౌంటర్ జరుగుతుండడంతో అంతా మళ్లీ వణికిపోతున్నారు. ఇంకా సరిగ్గా పేరు మోసిన గ్యాంగ్స్టర్ వికాస్ దుబేను చంపిన పదిహేను రోజులకే మరో గ్యాంగ్స్టర్ టీంకు కాపలాని బరాంబీకిలో దాక్కోగా జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవైన యూపీ పోలీసులు టాస్క్ ఫోర్స్ జాయింట్ ఆపరేషన్లో కుక్కను కాల్చినట్లు కాల్చి చంపారు. ఇది మరో సెన్సేషన్. ఇక మరొకడున్నాడు, బంగ్లాదేశ్ గ్యాంగ్స్టర్ హంజా. రెండు దేశాల్లో నేరాలు చేస్తున్నాడు. మరి ముఖ్యంగా ఇక్కడ నేరాలు చేసి వచ్చిన డబ్బుతో ఆ దేశంలో ఎంజాయ్ చేస్తున్నాడు.
దీంతో అతని మీద నిఘా పెట్టిన పోలీసులు లక్నోలోని గోమతి నగర్లో హాయిగా విశ్రాంతి తీసుకుంటుండగా నిద్రలేపి మరీ కాల్చి చంపారు. ఈ ఎన్కౌంటర్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఎన్కౌంటర్ లక్నోలో జరిగితే సెలబ్రేషన్స్ బంగ్లాదేశ్లో జరిగాయి. అంటే యోగి పవర్ ఏంటో ఆలోచించండి. ఇక సీఎం యోగి మొదటిసారి కన్నీరు పెట్టుకున్నారు. మోతీ సింగ్ అనే నేరస్తుడు ఏకంగా పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్స్ను సిద్పూర్ పోలీస్ స్టేషన్లో చంపేశాడు. అంతేకాదు, అతన్ని పట్టుకున్న కాసన్ గంజ్ ఎస్ఐని తీవ్రంగా గాయపరిచాడు. ఆ కానిస్టేబుల్ మరణం యోగికి ఎంతో వేదన కలిగించింది. ఇంతలా పోలీసులని చంపుతుంటే మీరెందుకు ఊరుకుంటున్నారు? నేనున్నానని పోలీసులకు చెప్పారు యోగి. ప్రత్యేక టీంలు రంగంలోకి దిగాయి. ఇంటెలిజెన్స్ని యోగి పరుగులు పెట్టించారు. అలా ఈ ఘటన జరిగిన వారానికే మోతీ సింగ్ను కాల్చి చంపేశారు పోలీసులు. ఆ రోజు ఆ కానిస్టేబుల్ చితిపై ప్రమాణం చేశారు యోగి. అందుకే వారానికే మోతీ సింగ్ను కాల్చేశారు. అయితే యూపీలో గ్యాంగ్స్టర్లకు కొదవే లేదు. మొదటి నుంచి యూపీ పోలీసులకు గ్యాంగ్స్టర్ వినోద్ కుమార్ సింగ్ తలనొప్పిగా మారాడు. ఎన్నో హత్యలు చేసి, భూ కబ్జాలు చేసి, దోపిడీలు, సెటిల్మెంట్లు చేసిన వినోద్ యోగి భయంతో దాక్కున్నాడు. అతడి కోసం యూపీ పోలీసులు రంగంలోకి దిగారు. అయితే ఓ గ్రామంలో నక్కాడని జానాపూర్ పోలీసులకు సమాచారం అందింది. దీంతో దొరికితే వేసేయమని ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చేశారు. ఇంకేముంది, అరెస్ట్ పేరుతో ఇంట్లోంచి వెళ్లి కుక్కను కాల్చినట్లు కాల్చేసి బాడీని వ్యాన్లో వేసుకుని వచ్చి పోస్ట్ మార్టం చేయించారు. ఇక బయట ప్రపంచానికి తెలియని గ్యాంగ్స్టర్ మనీష్ సింగ్ అలియా సోను, ఇతని మీద పోలీసులు రెండు లక్షల రివార్డు ప్రకటించారు. రూరల్ ప్రాంతంలో హత్యలు చేస్తుంటాడు. డబ్బు తీసుకొని చంపేయడం సోను స్టైల్. లక్ష తీసుకున్నా సరే వెళ్ళి చంపేసి వస్తాడు. ఇతని మీద ఏడు హత్య కేసులు, ఐదు హత్యాయత్నం కేసులున్నాయి. ఇవి కాకుండా అత్యాచార యత్నం నుండి కిడ్నాప్లు, బెదిరింపులు, కబ్జాల వరకు మొత్తం ముప్పై ఐదు కేసులున్నాయి. ఈ సోనుని వ్యూహాత్మకంగా వారణాసిలో మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున టాస్క్ ఫోర్స్ పోలీసులు ఓ ఇంట్లో నక్కి ఉన్న సోనును కాల్చి చంపేశారు. ఇవి కేవలం పాపులర్ వ్యక్తుల ఎన్కౌంటర్లు మాత్రమే. అధిక నేరాలు చేసి సమాజానికి, యూపీకి చెడ్డ పేరు తెచ్చే వారందరినీ చంపేస్తుంది యూపీ సర్కార్. ఇందులో తప్పేమీ లేదు. ఎందుకంటే ముందుగా ఆతిక్ అహ్మద్ కొడుకును చంపినందుకు యూపీ ప్రతిపక్షాలు ఎంఐఎం పార్టీ మొసలి కన్నీరు కారుస్తుంది. కానీ ఇదే ఆతిక్ అహ్మద్ డీజీపీనే కాదు, జడ్జీలను కూడా చంపుతానని బెదిరించాడు. అతీక్ కేసును హైకోర్టులో వినేందుకు పది మంది జడ్జీలు భయపడ్డారట. మరో జడ్జి న్యాయ వ్యవస్థ పరువు పోతుందని కేసును టేకప్ చేసి భయంతో బెయిల్ ఇచ్చేశారు. కేసు జడ్జి ముందుకు వెళ్లకముందే ఆతిక్ మనుషులు న్యాయమూర్తులను బెదిరిస్తారు. నీ భార్య ఏ రోజు ఎక్కడ ఉంటుంది, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో మాకు తెలుసు అంటూ భయపెడతారు. ఇలాంటి నీచుడిని చంపకుంటే ఏం చేయాలి? న్యాయ వ్యవస్థకే సవాలుగా మారిన వీరి కోసం పోలీసులు కోర్టు సమయం వృధా చేయాలా? చంపుతారనే భయం ఉంటే ఎవరు ఇలాంటి నేరం చేయడనేదే వాస్తవం. అందుకే కొత్త నేరగాళ్లు తయారు కాకుండా పాత వాళ్ళను కలుపులా పీకేస్తున్నారు యోగి. ఇప్పటి వరకు ఎన్కౌంటర్ల భయానికి ఇరవై మూడు వేల అరవై తొమ్మిది మంది మాకు బెయిల్ వద్దు బాబోయ్ అంటూ లొంగిపోయి జైల్లో కూర్చున్నారు. అది యోగి భయం వల్ల. లేదంటే కోర్టులకు వెళ్లకుండా పోలీసులను భయపెడుతూ నాయకులతో ఫోన్లు చేయించి యూపీని కంపు చేశారు క్రిమినల్స్. ఇక ఇప్పటి వరకు పోలీసుల ఎన్కౌంటర్లలో నూట ఎనభై మూడు మంది చనిపోయారు. అంతేకాదు, ఈ క్రిమినల్స్ కారణంగా పదిహేను మంది పోలీసులు ప్రాణాలు కోల్పోయారనే విషయం కూడా యోగి నిర్ణయాన్ని వ్యతిరేకించే వారు గుర్తుంచుకోవాలి. పద్నాలుగు వందల ఇరవై నాలుగు మంది పోలీసులు ఎన్కౌంటర్ల కారణంగా గాయాల పాలయ్యారు. అంతేకాదు, చంపుతారనే భయానికి లొంగిపోయిన వారున్నారు. కరుడు గట్టిన ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. యోగి లెక్క చెప్పాలంటే పదివేల నూట డెబ్బై మూడు ఎన్కౌంటర్లు మొత్తంగా జరిగాయి. వీరిలో చాలా మంది బుల్లెట్ గాయాలతో కోలుకొని జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. అంటే యోగికి ఎంత కోపం ఉందో అర్థం చేసుకోండి. నేరం చేస్తే ఎన్కౌంటర్ అనే మాటను గట్టిగా తీసుకెళ్లారు. అయితే ముస్లింలనే ఎన్కౌంటర్ చేస్తున్నారనే మాట అవాస్తవం. ఎందుకంటే ఈ గ్యాంగ్స్టర్లలో ఇద్దరు తప్ప అంతా హిందువులే ఉన్నారు. కాబట్టి నేరగాళ్లకు ఇక్కడ మతం లేదు. మేము క్లీన్ చేస్తూనే ఉంటామని, కాదు కూడదు అంటే మట్టిలో కలిపేస్తామని yogi adhityanath హెచ్చరిస్తున్నారు. న్యాయ వ్యవస్థను దాటిపోయి డామినేట్ చేస్తుండడంతో పోలీసులకు కూడా మరో మార్గం కనిపించడం లేదు. అయితే ఇప్పుడు ఆతిక్ అతని తమ్ముడు చనిపోయాడు. ఆ తర్వాత అతని భార్య కూడా లైన్లో ఉంది. లొంగిపోతుందనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇక ఆతిక్ను చంపిన ముగ్గురిని కూడా ఎన్కౌంటర్ చేస్తారా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే ఆ ముగ్గురిలో ఒక మైనర్ కూడా ఉన్నాడు. మరి వీరు కూడా యోగి తుపాకీ లిస్టులో ఉన్నారా? ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది మనం వేచి చూడాల్సిన అంశం. మరి యోగి గోలీమార్ బుల్లెట్ దింపేస్తున్న యోగిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.